Hi friends, welcome to mydreamsworld. Sanjay breakfast వద్దు అన్నాడు, మనం తీసుకెళ్దామా వద్దా అనుకుంటూ టిఫిన్ ప్లేట్ పట్టుకుని సంజయ్ దగ్గరకు వెళ్ళింది. తను రెడీ అవుతున్నాడు ఎక్కడికో వెళ్ళటానికి. సంయు మెల్లగా వచ్చి సంజయ్ అంటూ పిలిచింది. సంజయ్ ఏం మాట్లాడలేదు, సీరియస్గా షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్నాడు. సంజయ్ నిన్నే. ఏంటి అని అడిగాడు సీరియస్గా. బ్రేక్ఫాస్ట్ రాత్రి పెట్టావుగా చాలు. అది కాదు, చూడు 15 రోజులు అయిపోయాయి, ఇంకో 2.5 నెలలు ఓపిక పట్టు. ఆ తర్వాత మనం కలిసి ఉండలేము అని ఆ జడ్జి గారికి అర్థమవుతుంది. నువ్వు కోరుకున్నట్లు డైవర్స్ వస్తాయి అంటూ వెళ్ళిపోయాడు. సంయుకి బాధ వేసింది. చేసేదేమీ లేక అలాగే ఉండిపోయింది. మధ్యాహ్నానికి తిరిగి వచ్చాడు సంజయ్. తన లగేజీ ప్యాక్ చేస్తున్నాడు. సంయు చూస్తూనే ఉంది. ఒక పావు గంట తర్వాత నేను అర్జెంట్ పని మీద ముంబై వెళ్తున్నా అన్నాడు షూ వేసుకుంటూ. సంయుకి దిగులుగా అనిపించింది. ఎప్పుడు వస్తావు అని అడిగింది. సంజయ్ లేస్ కట్టుకుంటూ, ఏ ఇంకా సాధించాల్సినవి అనాల్సినవి బ్యాలెన్స్ ఉన్నాయా? సంయు ఏం మాట్లాడకుండా బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది. అబ్బా, 4 సంవత్సరాలు ఎవరిని బ్రతిమలాడింది లేదు, బుజ్జగించింది లేదు అనుకుంటూ వెళ్ళి డోర్ కొట్టాడు. తీయలేదు. నేను వెళ్తున్నా, తలుపు తీ అన్నాడు గట్టిగా. సంయు లేచి తలుపు తీసింది. నువ్వు ఒక్కదానివే ఉండకు, స్వాతిని రమ్మని చెప్పు అనేసి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఎంత పొగరు నీకు, మళ్ళీ ఏదో ప్రేమ ఉన్నట్లు ఒక్కదానివి ఉండకు అంట. అంత కన్సర్న్ ఉన్నవాడివి ఇలా వెళ్ళవు, చెప్తా నన్ను వదిలి ఎలా ప్రశాంతంగా షూటింగ్ చేసుకుంటావో చూద్దాం అని మన పాప ఏదో ప్లాన్ చేసింది. ఆ రోజు ఈవినింగ్ ఆది జననిని బయటకు తీసుకెళ్ళడానికి వాళ్ళింటికి వచ్చాడు. తను వెళ్ళేసరికి మహేందర్ హాల్లో కూర్చుని ఉన్నాడు. హాయ్ అంకుల్ అంటూ వచ్చి పక్కనే కూర్చున్నాడు. మహేందర్ తనని చూసి ఓ నవ్వు నవ్వాడు. ఏంటి అంకుల్ ఇంత డల్గా ఉన్నారు, అంతా ఓకే కదా? ఏం ఓకేనో ఏమో. సంయు ఆ సంజయ్ దగ్గరకు వెళ్ళింది. ఆది షాక్తో ఏమంటున్నారు, సంయు ఎలా, హౌ అని అడిగాడు. 15 రోజులైంది. అవునా, జనని నాకు చెప్పనే లేదు. మీరెంత కష్టపడి ప్లాన్ చేసి విడగొట్టారు, అంతా వేస్టేనా? మనము అను, నేను ఒక్కడినే కాదు. అదేలే మనము. ఈలోపు జనని పైనుంచి దిగుతుంటే చూశాడు. ఒక్క క్షణం స్టన్ అయ్యాడు. కారణం జనని డ్రెస్. ఎప్పుడూ చుడిదర్లో పద్ధతిగా కనపడుతుంది, కానీ ఇప్పుడు tight jeans, T shirt, hair ఫ్రీగా వదిలేసి. ఆదికి అసలు జనని అలా ఉండటమే ఇష్టం.
తను దగ్గరగా వచ్చి వెళ్దామా అని అడిగింది. ఆది ఇంకా షాక్లో నుండి బయటకు రాలేదు. జనని చిటికేసి హలో మాస్టారు మిమ్మల్నే అనగానే ఆ పద అన్నాడు. బాయ్ డాడ్ అంటూ వెళ్ళిపోయింది. మహేందర్ లేచి రేవతి దగ్గరకు వెళ్ళి అసహనంగా, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది కొంచెం చెప్తావా? ఏం జరుగుతుంది, ఏం చెప్పాలి అన్నది వ్యంగ్యంగా. జనని ఏమో ఎప్పుడూ లేనిది ఆ డ్రెస్ ఏంటి, ఆ అవతారం ఏంటి, ఈ సంయు అసలు మతి ఉండే పనులు చేస్తోందా? అసలు ఇల్లు అంటారా దాన్ని, ఎంత ఇరుకుగా చిన్నగా ఉంది. ఇంత ఆస్తి ఇంటిరేవ్ లైఫ్ వదిలేసి అయ్యో అంటూ తల కొట్టుకున్నాడు. మనవి ఇల్లు మాత్రమే పెద్దవి, కానీ మనసులు ఇరుకు. ఆ ఇల్లు ఇరుకైనా సంజయ్ మనసు ఎందుకులే చెప్పినా మీకు అర్థం కాదు అంటూ వెళ్ళిపోయింది. ఆది కార్ డ్రైవ్ చేస్తూ మధ్య మధ్యలో జననీనే చూస్తున్నాడు. హలో ఏంటి ఆ చూపు, ముందు చూస్తూ డ్రైవ్ చెయ్యి అన్నది. నువ్వు నా కోసమే కదా ఇలా మారిపోయింది. అవును, ఏం నచ్చలేదా? ఏం మాట్లాడుతున్నావు? నేను ఎప్పటి నుంచి అడుగుతున్నాను నిన్ను ఇలా రమ్మని. ఎప్పుడు అవే డ్రెస్సులు లేకపోతే చీరలు. నేను ఇలా చూస్తుంటే నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంది తెలుసా. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం నువ్వు చెప్పు. ఇంతవరకు షాపింగ్కి తప్ప ఎక్కడికి వెళ్ళలేదు. సో నువ్వు ఎక్కడికంటే అక్కడికి. మొన్న పబ్ అన్నావుగా, వెళ్దామా? నీకు ఇష్టం ఉండదుగా. ఇక నుంచి నీ ఇష్టాలు నా ఇష్టాలు అని వేరుగా ఉండవు, మన ఇష్టం అని ఒక్కటే అంటూ నవ్వింది. అంతే, ఆ నవ్వు చూసి ఆది ఫాస్ట్ పెంచాడు. పబ్ ముందు కారాగింది. ఇద్దరూ దిగారు. లోపలికి వెళ్ళగానే ఆదికి తన ఫ్రెండ్స్ కొంతమంది కలిశారు. వాళ్ళందరికీ జననిని పరిచయం చేశాడు. ఆ తర్వాత ఆది కొంచెం డ్రింక్ చేశాడు. 2 గంటలు ఫుల్ ఎంజాయ్, డ్యాన్సులు. జనని మాత్రం జ్యూస్ తాగి కూర్చుంది. చాలాసేపు తర్వాత ఆది వచ్చి ఇంక వెళ్దామా అని అడిగాడు. అనగానే ఇద్దరు బయటకు వచ్చారు. ఆది కార్ స్టార్ట్ చేసి thank you so much baby, నీకు ఇష్టం లేకపోయినా నా కోసం వచ్చావు, నువ్వు ఇప్పుడు ఏదైనా అడగాల్సిందే, నేను ఇవ్వాల్సిందే అన్నాడు. నీకోసం అనేది నిజమే, ఎందుకంటే నువ్వు నేను నీ ప్రేమని యాక్సెప్ట్ చేసే వరకు వెయిట్ చేశావు. కానీ మా సంయు ఏం చేసింది? వాడున్నాడే ఆ రోగ్ సంజయ్ దగ్గరకు వెళ్ళిపోయింది. ఎంత చెప్పాను నేను, వినలేదు. వాడి వల్ల తన లైఫ్ కోల్పోయింది, చాలు వద్దే వెళ్ళకే అన్నాను, విన్నదా? సరే ఏం చేయను, నేను అంతలా వద్దంటే వెళ్ళింది. నువ్వు నా కోసం ఎంత చేశావు, అందుకే నీకోసం మారాను. ఆది అదంతా విని ఓహ్ కమాన్ బేబీ, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా ఆ సంజయ్ గాడు వేస్ట్ అని, మీరెవ్వరూ వినలేదు. వాడు అప్పట్లోనే ముందు మన సంయుని, తరువాత ప్రియాని అలా అందరితో ఎఫ్ఐస్ నడిపాడు. ఇంకా ఇప్పుడు హై ప్రొఫైల్ సెలబ్రిటీ, ఎప్పుడో ఎవరితోనో దొరుకుతాడు.
సంయు మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తుంది, don't worry baby అని కార్ స్టార్ట్ చేశాడు. ఇంటి దగ్గర ఆపాడు. జనని దిగి ఆదికి బాయ్ చెప్పగానే, హే జున్ను, ఇంతకీ ఏం కావాలో చెప్పనే లేదు. ఊరుకో బేబీ, ప్రేమతో నేనేదో నీకోసం చేశానని నువ్వు మళ్ళీ నా కోసం వద్దులే అన్నది. అలా కాదు కానీ నేనే చెప్తా. మన స్టాఫ్కి, హౌస్ కీపింగ్ వాళ్ళకి మన పెళ్ళికి 2 months salary బోనస్గా ఇమ్మన్నావుగా? అవును. అప్పటిదాకా ఎందుకు, నెక్స్ట్ వీక్ మన హాస్పిటల్ యానివర్సరీ కదా, అప్పుడు అనౌన్స్ చేద్దాం, ఓకేనా అన్నాడు. జనని బుట్టలో పడ్డాడు మన ఆది. అయ్యో బేబీ, నా కోసం వద్దు, మీ డాడీ ఒప్పుకోరేమో. హే కమాన్, అది మన హాస్పిటల్, నువ్వు నేను మాత్రమే ఓనర్స్. మా డాడీకి నేను నచ్చ చెప్తా. ఏమో ఆది, నా కోసం ఏమీ చెయ్యొద్దు, నువ్వు బాగా ఆలోచించి డిసైడ్ చేసుకో. ఇందులో నో మోర్ సెకండ్ థాట్, నేను ఒక్కసారి ఫిక్స్ అయ్యా అంతే. సరే దా భోజనం చేసి వెళ్దు కానీ అంటూ లోపలికి తీసుకెళ్ళింది. ఇది స్టార్టింగే, ఆదిగాడికి ముందు ముందు ఉందిలే క్రొకడైల్స్ ఫెస్టివల్. ఇక్కడ మన సంజయ్ ఫ్లైట్ దిగగానే అక్కడి స్టాఫ్ రిసీవ్ చేసుకున్నారు. ఫోన్ తీసి స్వాతికి కాల్ చేశాడు. చెప్పరా. ఇప్పుడే ల్యాండ్ అయ్యా. ఎక్కడా? ముంబై. ఎప్పుడు వెళ్ళావు? అదేంటి మీ ఫ్రెండ్ రాక్షసి చెప్పలేదా? నాకు చెప్పలేదు. అవునా, సరే నువ్వు వెళ్ళి తనకు తోడుండు. అబ్బా నాకు ఇదే పని, నువ్వెప్పుడు వస్తావు? నేను రేపు కానీ ఎల్లుండి కానీ వస్తా. సరే అది ఫోన్ చేస్తే వెళ్తా. అంటే చేయకపోతే వెళ్ళవా? ఇది టూ మచ్రా, దగ్గర ఉంటే కొట్టుకుంటారు, దూరంగా ఉంటే ఒకరినొకరు తలుచుకుంటారు, ఏమి ప్రేమరా. సరే నువ్వు వెళ్ళి నాకు మెసేజ్ చేయి, బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు. ఈ పొట్టిది స్వాతికి ఎందుకు ఫోన్ చేయలేదు? ఒక్కతే ఏం చేస్తోంది? ఆ రోజు సంజయ్ ఏదో షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఫోన్ సైలెంట్లో పెట్టాడు. నైట్ 10 దాటాక ఫ్రీ అయ్యి చూస్తే 10 missed calls, so many messages from Swathi. వెంటనే కాల్ చేశాడు. స్వాతి లిఫ్ట్ చేసి, సంజయ్ సంయు ఇంట్లో లేదురా, లాక్ చేసుంది. నేను 8కి వచ్చాను, లాక్ చేసుంది. ఫోన్ చేసావా? చేశా, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తోంది. అవునా, సరే నువ్వు ఇంటికి వెళ్ళు, తనే కాల్ చేస్తుంది అని ఫోన్ పెట్టేశాడు. అదేంటి ఎక్కడికి వెళ్ళింది? వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. పోనీ నాన్నమ్మకు కాల్ చేసి అడిగితే తనని ఒక్కదాన్నే వదిలేసి ఎలా వెళ్ళావు అని నన్నే అంటారు. ఇప్పుడు ఎలా? సరే ఫోన్ చేస్తే అంటూ కాల్ చేశాడు. Out of coverage area. Shit, ఏంటి రాక్షసి, నన్ను ప్రశాంతంగా ఉండనీయదా అంటూ ఏదో లైట్గా డిన్నర్ చేసి నిద్ర పట్టక అటూ ఇటూ తిరుగుతున్నాడు. మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నాడు. Out of coverage area. ఏమై ఉంటుంది?
రాక్షసి అనుకుంటూ బెడ్ మీద వాలాడు. నిద్రలోకి జారుకున్నాడు. మార్నింగ్ 4కి మెలకు వచ్చింది. ఏంటి ఇలా నిద్రపోయాను అనుకుంటూ ఫోన్ తీశాడు. స్వాతి నుంచి మెసేజ్, రే సేమ్ స్విచ్డ్ ఆఫ్, నాకు టెన్షన్గా ఉంది అని వెంటనే కాల్ చేశాడు. స్వాతి లిఫ్ట్ చేసి చెప్పరా అన్నది నిద్రమత్తుగా. నీకు నిద్ర ఎలా పట్టిందే? ఆ మాట నువ్వు అనకూడదేమో. సరే నేను బయలుదేరుతాను, ఇంకో గంటలో ఫ్లైట్. హే ఎందుకు, ఎక్కడికి వెళ్తుంది, వచ్చేస్తుందిలే. అంతలో సంజయ్ ఒక నిమిషం ఉండు అని హోల్డ్లో పెట్టి మళ్ళీ సంయు నెంబర్కి కాల్ చేశాడు. కాల్ బ్యాక్ వచ్చి లేదే, సంథింగ్ is wrong, నేను వస్తున్నా అంటూ కాల్ కట్ చేశాడు. అక్కడి వాళ్ళకి ఇన్ఫామ్ చేసి హడావిడిగా ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాక మళ్ళీ కాల్ చేశాడు. మళ్ళీ అదే. తన డ్రైవర్కి ముందే చెప్పడం వలన కారుతో రెడీగా ఉన్నాడు. సంజయ్కి చాలా కోపంగా ఉన్నది. ఇదిగో సంయు పాప అయిపోయావు. సంజయ్ గాడికి కోపం వచ్చింది. గంటలో తన ఫ్లాట్ ముందు ఉన్నాడు. ఫాస్ట్గా పైకి వెళ్ళాడు. లాక్ వేసిలేదు అంటే తను అనుకుంటూ బెల్ ఆగకుండా మోగిస్తూనే ఉన్నాడు. సంయు నిద్రలేచి ఇంత కోపంగా బెల్ మోగుతుంది అంటే సంజయ్ సంజయ్ వచ్చుంటాడు. మళ్ళీ మోగింది. ఎస్ వచ్చేశాడు. అంటే వాడికి నేనంటే ప్రాణం. అమ్మో ఇప్పుడెలా ఎలా మేనేజ్ చేయాలి అనుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. సంజయ్ ఫర్ ఫస్ట్ టైం లాగిపెట్టి ఫట్మని చెంప మీద ఒక్కటి పీకాడు. అంతే, ఆ ఫోర్స్కి సంయు వెళ్ళి దూరంగా పడింది. పెదవి పగిలి బ్లడ్. బ్యాగ్ విసిరేసి సంయుని పైకి లేపాడు. ఏయ్ ఏంటి టెస్ట్ చేస్తున్నావా? నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కనబడకపోతే ఈ పిచ్చి నా కొడుకు వస్తాడా లేదా అని. ఏం మాట్లాడుతున్నావు? టెస్ట్ ఏంటి? నటించకు, నాకు అర్థమైంది. నువ్వు నా మీద పగతో వచ్చావు, అందుకే ఇలా ఆడుకుంటున్నావు. ఇంక చాలు, ఇవాళ ఆ జడ్జి కాళ్ళ మీద పడైనా సరే నిన్ను వదిలించుకుంటా. నోట్. ఇవన్నీ సంజయ్ కోపంలో అంటున్నాడు, మనస్ఫూర్తిగా కాదు. నేను చెప్పేది విను. అసలు నువ్వేంటి ఈ టైంలో? అబ్బా ఏం యాక్టింగ్, నేను ఏంటా? సంయు బ్లడ్ తుడుచుకుంటూ, నేనేమి యాక్ట్ చేయడం లేదు, నిజం. నువ్వు ముంబై వెళ్ళావు, వచ్చావు, ఇలా కొడుతున్నావు. అవునా, నీ ఫోన్ ఏది చూపించు అంటూ గట్టిగా అరిచాడు. అది పగిలిపోయింది, చూపించు. సంయు తీసుకొచ్చి చూపించింది. ఫోన్ నిజంగానే పగిలింది. సరే, స్వాతి వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళావు? ఫోన్ చూపించడానికి రిపేర్ షాప్కి వెళ్ళాను. ఆహా, ఆ విషయం ఫోన్ చేసి చెప్పాలిగా. ఎవరికి, ఎలా? స్వాతికి. తను వచ్చినట్లు నాకెలా తెలుసు? ఫోన్ పాడైపోతే కాల్ ఎలా చేయను? సంజయ్ ఇంకా కోపంగానే ఉన్నాడు. మరి నాకైనా చెప్పాలి కదా. నీకా? ఎందుకు? నువ్వు ఏమైపోయావో అని కంగారు పడతానని తెలుసు కదా. నువ్వెందుకు కంగారు పడతావు? నన్ను ఒక్కదానే వదిలి వెళ్ళావు. అయినా నువ్వు నాకు ఫోన్ చేస్తావని నేనెలా అనుకుంటాను?
అయినా సరే నేను నిన్ను నమ్మను. నువ్వు కావాలనే ఫోన్ ఏదో చేసి నన్ను టెన్షన్ పెట్టి ఇలా పరిగెత్తుకుంటూ వస్తే చూసి ఆనందించాలని ప్లాన్ చేశావు. I hate you అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపుని ఫట్మని తన్నాడు. ఎంత బలంగా తన్నాడంటే ఆ డోర్ కాస్త విరిగిపోయింది.
సంయు చేతులతో చెవులు మూసుకుని
అబ్బా అని అరిచింది. సంజయ్ అలాగే పడుకుండిపోయాడు. సంయు పెదవి చూసుకుంటూ అక్కడే సోఫాలో పడుకుంది. సంజయ్ ఫోన్ ఒక్కటే మోగుతుంటే మెలకువ వచ్చింది. రేయ్ వచ్చావా? అది ఎక్కడుందో తెలిసిందా అని అడిగింది స్వాతి. నువ్వు వీడియో ఫోన్ చేయవే అన్నాడు. స్వాతి వీడియో కాల్ చేయగానే లేచి సోఫాలో బజ్జున్న సంయుని చూపించాడు దగ్గరగా. అమ్మయ్యా, ఎక్కడికి వెళ్ళిందంట? అవును మళ్ళీ చూపించు అనగానే సంజయ్ మళ్ళీ చూపించాడు. రేయ్ దాని పెదవి ఏంటి అలా వాచిపోయింది? ఎక్కడైనా పడిందేమోరా? పడింది పడింది, నా చేతి కింద. అంటే? సంజయ్ చిరాగ్గా, అంటే ఏమీ లేదు, నేనే ఒక్కటిచ్చా. రే డైవర్స్ కేసే ఇంకా తేలలేదు, నువ్వేమో డొమెస్టిక్ వైలెన్స్ స్టార్ట్ చేశావా? లేకపోతే నా దగ్గరే నాటకాలాడింది. అసలు ఏమైందంట? నన్ను చావదొబ్బడానికి అసలే పిచ్చి లేస్తోంది అంటూ సంయుని, ఓయ్ మహానటి లేలే, నీ యాక్షన్ చూడటానికి ఇంకో బక్రా వచ్చింది అని లేపాడు. సంయు కళ్ళు నులుపుతూ లేచి కూర్చుని ఫోన్ తీసుకుంది. స్వాతికి ఆ పెదవి చూస్తే జాలేసింది. ఏంటి ఏమైంది? ఇదిగో నీ కాక్ అండ్ బుల్ స్టోరీస్ అయ్యాక నా ఫోన్ తీసుకురా అంటూ బాబు వర్కౌట్స్కి వెళ్ళాడు. సంయు జరిగింది చెప్పింది. సేమ్ సంజయ్కి చెప్పిందే. పాపం స్వాతిగాడు నమ్మేశాడు. నాలాగా అమాయకురాలు కదా. జాగ్రత్తే, వాడికి కోపం తెప్పించకు, ఉంటా బాయ్ అని కాల్ కట్ చేసింది. సంయు సంజయ్ ఫోన్ దొరికింది కదా అని మళ్ళీ పాస్వర్డ్ టైప్ చేసింది. No use. అంతే, ఫోన్ తీసుకుని సైలెంట్గా సంజయ్ దగ్గరికి వెళ్ళింది. మనోడు స్కిప్పింగ్ చేస్తున్నాడు, షర్ట్ లేదు. అసలే 6 అడుగుల ఆజానుబాహుడు, ఆ పైన జిమ్కి వెళ్ళటం, ఫుల్ వర్కౌట్స్ చేసే బాడీ కదా, దానికి తోడు 6 ప్యాక్. సంయు ఒక్క నిమిషం అలాగే ఉండిపోయింది. సంజయ్ స్కిప్పింగ్ ఆపి, అయిపోయాయా మీ ఆడలేడీస్ చాడీలు అని అడిగాడు. సంయు కావాలని పెదవి వైపు చూసుకుంటూ ఫోన్ అక్కడ పెట్టింది. రే ఎందుకురా కొట్టావు, అయిపోయావు పో. ఏంటి మాటి మాటికి దానివైపు చూసుకుంటున్నావు? నన్ను కొట్టే హక్కు నీకెక్కడిది? సంజయ్ పుషప్స్ చేస్తూ, హక్కుతో కాదే కోపంతో కొట్టా. జరిగింది తెలుసుకోకుండా ఇలా కొడతావా? సంజయ్ పైకి లేచి తన చెమటని వేళ్లతో తీసి సంయు మీదకు కొట్టి, సంతోషించు, ఒక దెబ్బకు అలా అయ్యావు.
అసలు నాకు వచ్చిన కోపానికి ముక్కు మొహం ఏకమయ్యేవి అంటూ ప్రాణాయామం చేయటానికి కూర్చున్నాడు. చెప్తా నీ పని, స్వీట్ రివెంజ్ అని ఒకటి ఉంది, అప్పట్లో చూపించా, మళ్ళీ ఇప్పుడు చూపిస్తా అనుకుంటూ లోపలికి వెళ్ళింది. ఇద్దరూ రెడీ అయ్యారు. సంజయ్ ఏదో ఆయింట్మెంట్ ఇచ్చి ఇది రాసుకో అన్నాడు. నేను లంచ్ ప్యాక్ చేయాలి, సో ఇప్పుడు కాదు, అక్కడ పెట్టు అనేసి కిచెన్లోకి వెళ్ళింది. సంజయ్ కిచెన్లోకి వచ్చి ఇటు తిరుగు అంటూ తనే రాశాడు. సంయు తన కళ్ళలోకి చిలిపిగా చూస్తుంటే ఈ చూపులు నన్నేమీ పీకలేవు అని వెళ్ళిపోయాడు. అవునా, చూద్దాం అనుకుంది. భాష కారు తీసుకుని వచ్చాడు. సంయు వెనకాల ఎక్కి కళ్ళు మూసుకుంది. కారు ముందుకి, తన ఆలోచనలు వెనక్కి వెళ్ళాయి. నిన్న మార్నింగ్ సంజయ్ స్వాతితో అన్న మాటలు విన్నది. ముఖ్యంగా ఇదేనా నన్ను అర్థం చేసుకున్నది అనే మాట తనకి కరెక్ట్గా గుచ్చుకుంది. సరే, ఇద్దరిలో నేను తొందరపడ్డానేమో అనే కదా, ఓకే, నిన్ను అర్థం చేసుకునే ప్రయత్నమే చేస్తా సంజయ్. అందుకే సంజయ్ ముంబై వెళ్తా అంటే బాధపడింది. ముఖ్యంగా వెళ్ళేటప్పుడు కనీసం వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాడు. తను వెళ్ళగానే సంయు ఏం చేస్తే వస్తాడు అని ఆలోచించి కావాలనే ఫోన్ పగలగొట్టింది. స్వాతి వస్తుందని తెలిసి 2 గంటల పాటు బయటకు వెళ్ళింది. కానీ సంజయ్ ఎలా రియాక్ట్ అవుతాడో అని భయం, మళ్ళీ తన ప్రేమని టెస్ట్ చేయాలనే ఆశ. సంజయ్ రియాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నది అనుకుంటూ నవ్వుకుంది. భాష కారు ఆపటంతో ఆలోచనల నుంచి బయటకు వచ్చింది. లోపలికి వెళ్ళి వర్క్ బిజీలో పడింది. లంచ్ టైంకి సంజయ్ గుర్తొచ్చాడు. కాల్ చేస్తే అమ్మో వద్దులే, అసలే చిరాగ్గా కోపంగా ఉన్నాడు తన మీద. ఎంత కోపం ఉన్నా వచ్చి ఆయింట్మెంట్ రాశాడుగా, ఎంత సున్నితంగా. మళ్ళీ ఏమన్నాడు? ఆ చూపులు ఏం పీకలేవు. అవునా, చూద్దాం, ముందు నిన్ను కూల్ చేయాలి, తరువాత మాట్లాడాలి అనుకుంటూ ఆఫీస్లో తన పాత ఫోన్ ఉంటే సిమ్ వేసింది. సంజయ్కి కాల్ చేద్దామని ఫోన్ తీయగానే డోర్ ఫోర్స్గా ఓపెన్ అయ్యింది. ఎవరా అని చూస్తే సంజయ్ కోపంగా వచ్చి తన ఎదురుగా కూర్చున్నాడు, కాలు మీద కాలు వేసుకుని. వెనక్కి నైనా. సంజయ్ సంయుతో, ఏయ్ ఎక్కడ నీ విశ్వాసం అని అడిగాడు. ఎందుకు సంజయ్? ఏం లేదు, ఒక ఈడియట్ని నీ పియ్యగా ఎలా పెట్టుకున్నావు అని. సంజయ్ ఏం మాట్లాడుతున్నావు? నైనా కల్పించుకుంటూ, మీ పిఏ నా ఫోన్ కొట్టేసి నన్ను 4 రోజులు చాలా ఇబ్బంది పెట్టాడు అన్నది రూడ్గా. ఆ విషయం నువ్వు చెప్తే నేను నమ్మాలా? పోనీ నేను చెప్తే నమ్ముతావా? ఎవరు చెప్పినా నమ్మను, ఎందుకంటే హరి మీద అంత నమ్మకం. బాగుందమ్మా మేడం గారికి నమ్మకం, పిఏ గారికి విశ్వాసం.
సరే, సాక్ష్యాలు చూపిస్తేనే నమ్ముతారేమో అని తన ఫోన్ తీసి వీడియో చూపించాడు. సంజయ్ చూపించిన వీడియోలో హరి ఒక అతనికి నైనా ఫోన్ ఇస్తూ కనపడ్డాడు. సంయు అది చూసి, చూడండి సంజయ్, ఇందులో మా హరి ఫోన్ ఇస్తున్నాడు, అంతేకాని మీ పిఏ దగ్గర కొట్టేస్తున్నట్టుగా ఏమీ లేదే అని కళ్ళెగిరేసింది. సంజయ్కి పేలింది. అయినా తగ్గకుండా, అసలు మీ పిఏ తీసుకోకపోతే ఎలా ఇచ్చాడో చెప్పండి. సంయు నవ్వుతూ, ఆహా, మీ పిఏ ఏదో చెప్తే నమ్మి ఇంత దూరం రావటం, అది కూడా మీ అమూల్యమైన టైం వేస్ట్ చేసుకుని. మేబీ తనకి ఆ ఫోన్ దొరికిందేమో, డైరెక్ట్గా ఇస్తే ఇదిగో ఇలాగే ఆవాకులు చివాకులు పేలుతారని అలా వేరే వాళ్ళతో పంపాడేమో. అలాంటప్పుడు అది నైనా ఫోన్ అని ఎలా తెలిసింది? సింపుల్, ఫోన్ ఆన్ చేస్తే తెలిసిపోతుంది. అందులో ఎంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉందో తెలుసా? నాకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఉంటాయి అని కోపంగా చూశాడు. అంత పెద్ద స్టార్ క్రికెటర్ మీరు, మరి మీ మైండ్ ఏంటండి చీమంత చిన్నది? సంయుక్త మహేందర్, వెట్టకారం ఎక్కువైనట్టుంది. I am not Samyukta Mahender, now I am Samyukta only. ఇక మాటకి వస్తే వెటకారం కాక ఫోన్ పోగొట్టుకుంది మీ పిఏ. ఏదైనా మిస్యూజ్ జరిగితే తనని అనాలి కానీ మధ్యలో నన్ను మా పిఏని అంటారే. నైనా అందుకుంటూ, మీరు తనని పిలవండి, మాట్లాడి వెళ్తాం అన్నది రూడ్గా. తనేమి నీలాగా టైం వేస్ట్ చేసే రకం కాదు, he is very busy అన్నది చిరాగ్గా. సంజయ్ పైకి లేచి, నా ఇన్ఫర్మేషన్ బయటకు రావాలి, అప్పుడుంటుంది ఈ మేడంకి ఆ విశ్వాసానికి అంటూ వేలు చూపిస్తూ వెళ్ళిపోయాడు. నేను తగ్గి ఆలోచిస్తా అన్నది కేవలం మన ఇద్దరి విషయంలోనే. వచ్చాడు ఓ ఎగేసుకుని. వారం రోజులు ఇద్దరు చాలా బిజీగా ఉన్నారు. సంయు ఒకరోజు ఇంటికి వెళ్ళేసరికి ఇల్లంతా లేడీస్, జెంట్స్ కూడా ఉన్నారనుకోండి, ఒకటే హడావిడి. సంయు అందరినీ తోసుకుంటూ వచ్చింది. సంజయ్తో అందరూ సెల్ఫీలు, డైనింగ్ టేబుల్ మీద తినడానికి ఫుడ్. సంయుకి అదంతా అర్థం కాలేదు. సంజయ్ దగ్గరకు వచ్చి, ఒకసారి రా, నీతో మాట్లాడాలి అని కిచెన్లోకి వెళ్ళింది. సంజయ్ తన వెనకే వచ్చాడు. ఏంటి హడావిడి? జడ్జి గారు ఏం చెప్పారు? సెలబ్రిటీ స్టేటస్ బయటే వదిలేమన్నారు కదా. సంజయ్ సీరియస్గా ఫేస్ పెట్టి, నేనేమి వాళ్ళని తీసుకురాలేదు, ఆ వాచ్మెన్ వెళ్ళి అందరికీ చెప్పాడు. మన ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళు అంతే, నేను ఎప్పుడు వస్తానా అని కనిపెట్టుకుని ఉన్నట్టున్నారు. కారు దిగానో లేదు అందరూ నా మీద పడ్డారు. అయితే ఇవన్నీ ఏంటి అని అడిగింది టేబుల్ మీద ఉన్న ఐటమ్స్ చూపించి. అవి వాళ్ళే తెచ్చారు. ఈలోపు ఇద్దరు లేడీస్లు వచ్చి సంజయ్తో, ఏంటిది సంజయ్, మేము నీ కోసం వస్తే నువ్వు వేరే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తున్నావు. హవ్వా, వేరే వాళ్ళ అంటూ నోరు తెరిచింది. ఈలోపు వాళ్ళు సంజయ్ని లాక్కుపోయారు. ఈలోపు ఇద్దరు జెంట్స్ వచ్చారు. వాళ్ళలో ఒక అతను సంజయ్తో, మీరు ఇదివరకు ఈ ఫ్లాట్స్లో ఉండేవారు కదూ, వినోద్ ఇంకా మీరు? సంజయ్ అవును అన్నట్లు తల ఊపాడు. ఇంకో అతను, అవునండి నేను చూశాను మ్యాచ్లో మిమ్మల్ని, అక్కడ చూసేసరికి ఫస్ట్ నమ్మలేదు.
ఇప్పుడు మళ్ళీ చాలా హ్యాపీగా ఉందండి. ఒక ఆమె సంజయ్ ఈ కేక్ కట్ చేయి అనగానే ఇప్పుడు ఎందుకండి ఇవన్నీ అన్నాడు. కేకా? వామ్మో ఏమి మర్యాదలు. వాళ్ళు ఒప్పుకోలేదు, కట్ చేయాలి అని పట్టు పట్టారు. సంజయ్ 1 సెకండ్ అంటూ సంయు దగ్గరికి వెళ్ళాడు. సంయు కావాలని ఏదో పని చేస్తున్నట్టు యాక్ట్ చేస్తోంది. వాళ్ళు కేక్ కట్ చేయాలంటున్నారు, నువ్వు రా. అబ్బా, లక్షల మంది ముందు వేరే వాళ్ళు, ఇలా 10 మంది ముందు నేనా అనగానే సంజయ్కి అర్థమయ్యింది. నువ్వు ఛీ అంటూ చేయి చూపించి కోపంగా వెళ్ళిపోయాడు. వాళ్ళతో సమ్ అదర్ టైం, కానీ ఇప్పుడు ఈ అమ్మాయి చేత కట్ చేయిద్దాం అని చిన్న పాప చేత కట్ చేయించాడు. కాసేపు తర్వాత అందరూ వెళ్ళిపోయారు. ఒక అమ్మాయి మాత్రం ఉండిపోయింది. సంజయ్ ఆ అమ్మాయితో ఏంటండి అనగానే ఆ అమ్మాయి, సంజయ్ గారు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగొచ్చా అన్నది భయంగా. అడగండి. మీరు ఎవరైనా లవ్ చేశారా ఏ అని అడిగాడు. సంయు ఏం చెప్తాడా అని కుతూహలంగా వింటోంది. ఆ అమ్మాయి, ఏం లేదు, మా ఫేవరెట్ క్రికెటర్ గురించి తెలుసుకుందామని, ప్లీజ్ చెప్పండి. చేశా, బట్ తనకు పెళ్ళైపోయింది. అయ్యో అన్లకి తను. సంజయ్ తన దగ్గరగా వచ్చి చిన్నగా, అలా ఎందుకు అనుకుంటున్నావు? అలాంటి అమ్మాయి ప్రేమని పోగొట్టుకున్నా నేనే అన్లకి ఏమో. సరే ఇంకా లగించు అనగానే ఆ అమ్మాయి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. సంజయ్ డోర్ క్లోజ్ చేసి అబ్బా తుఫాను వెళ్ళినట్టుంది అన్నాడు పెద్దగా. సంయు వచ్చి ఏం చెప్పావు ఆ అమ్మాయికి అని అడిగింది సీరియస్గా. అయ్యో తుఫాన్ ఇంకా పోలేదా? నువ్వు ఏం చెప్పావని అడుగుతున్నా. కళ్ళలో చిరుకోపం. సంజయ్ షర్ట్ బటన్స్ తీసుకుంటూ, ఏముంది కరెక్ట్గా చెప్పావన్నా. అంతేనా? ఇంకేదో అనుకున్నానే. ఇంకేదో అంటే అని అడిగాడు షర్ట్ విప్పుతూ. ఏయ్ ఏంటిది సిగ్గులేదు అంటూ అటు తిరిగింది. అబ్బా రోజు షర్ట్ లేకుండా ఎక్సర్సైజ్ చేస్తుంటే బాగానే చూస్తున్నావుగా. నేనేమి చూడలేదు, అయినా నీకు అందగాడివని అహంకారం ఎక్కువైంది. అవును ఎక్కువే, అయితే ఏంటిప్పుడు? నువ్వేమి పెద్ద ఫిగర్ కాదు, ఏదో యావరేజ్ అంటూ వెళ్ళబోయాడు. నేను యావరేజా? అందుకేనా చొంగ కార్చుకుంటూ నా వెనక తిరిగింది? అదే తప్పు చేశా అని చెప్పాగా. అసలు అప్పట్లో ఎలా నచ్చాను? ప్రేమ, లవ్, ఇష్క్, తొక్క, తోటకూర అని టైం వేస్ట్ చేశా. అదే ఇప్పుడైతే ఏ మిస్ ఇండియానో దొరికేవాళ్ళు అంటూ వెళ్ళిపోయాడు. ఎన్ని మాటలు అంటున్నాడు, చెప్తా నీకు 1 వీక్ చుక్కలు చూపిస్తా. సంజయ్ ఫ్రెష్ అయ్యి వచ్చి కిచెన్లో ఉన్న ఫుడ్ చూసి తనకు కావలసినవి ప్లేట్లో పెట్టుకుని తింటున్నాడు. సంయు వచ్చి ఫ్రిడ్జ్లో నుంచి యాపిల్స్ తీసుకుని తింటోంది. ఏ ఇవి తినొచ్చు, నేనేం అనుకోను. నాకేం అక్కర్లేదు, నువ్వే తిను. నీకోసమే కదా తెచ్చారు, నీకన్నా బాగా చేశారు. నేను అడిగానా అన్నది కోపంగా. సంజయ్ ఫోన్ మోగింది. లిఫ్ట్ చేసి హలో చెప్పండి, ఎలా ఉన్నారు?
నేను ఓకే, ఏదో అలా ఉన్నాను సార్. ఓ ఆమె సూపర్, మంచి పని చేశారు. అంత పెద్ద స్టార్ అయినా కొంచెం కూడా అహంకారం ఉండదు. కొందరు ఉంటారు ఎందుకు తామే గొప్ప అన్నట్లు ఓ ఫోజు కొడతారు. తనకి అంత అందగత్త అయినా కొంచెం కూడా గర్వం లేదు. కొంతమంది ఉంటారు ఎందుకు భూమికి బత్తెడు ఓ అందగత్తెలా ఫీల్ అవుతారు. సోగా ఉండి తెగ కటింగ్. ఓకే సార్ ఉంటా అని ఫోన్ పెట్టేశాడు. సంయు కోపంతో చేతులు కట్టుకుని, నువ్వు నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు? సంజయ్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ, చూడు పాప, గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకోవడం అంటే ఇదే అనేసి వెళ్ళిపోయాడు. ఏమి బెట్టు చేస్తున్నావు? ఆ రోజు కొట్టావు, ఆ తర్వాత మా ఆఫీస్కి వచ్చి బిల్డప్, ఈరోజు నీ ఫ్యాన్స్తో బాగానే టైం స్పెండ్ చేశావు, ఇప్పుడు నన్ను ఇండైరెక్ట్గా వెక్కిరిస్తావా? నేను భూమికి బత్తెడుంటానా? నేను సోసోనా? ఉండు నీ సంగతి చెప్తా, నీ చేత సారీ చెప్పించుకోకపోతే చూడు. బీ రెడీ సంజయ్ ఫ్యాన్స్, మా సంయు పాప తన స్వీట్ రివెంజ్ స్టార్ట్ చేయబోతోంది. మీ వాడికి చెప్పండి ఈజీగా పడొద్దని. ఆ కాల్ చేసిన పర్సన్ ఎవరై ఉంటారు? గెస్ చేస్తే కామెంట్ చేయండి. మన సంయు పాప సంజయ్కి ఇవ్వబోయే స్వీట్ పనిష్మెంట్ ఎలా ఉంటుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.